ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, ఈరోజు రాత్రి 7 గంటల లోపు ఈ చిన్న మంత్రం 3 సార్లు చెప్తే చాలు, రేపు ఉదయానికి ఎన్నాళ్ళ నుంచో నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తని వింటావు, నీకు మంచి జరుగుతుంది. తప్పకుండా ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పమని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని పంపినా అది మన మంచి కోసమే పంపిస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాదు, అది మన జీవితంలో ఈరోజు, రేపు, ఎల్లుండి రాబోయే మన కష్టకాలం నుండి తప్పించుకోవడానికే మనందరికీ ఇలాంటి సందేశాల్ని పంపిస్తారని కూడా తెలుసు. బాబాగారి సందేశాన్ని వినే ముందు ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి క్షణం మీ ఆలోచనని బట్టే మీ జీవితం ఉంటుందన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. కష్టకాలం అనేది ఎప్పుడూ మిమ్మల్ని అంటిపెట్టుకొనే ఉండదు. అంతేకాదు, ఆనందం అనేది కూడా మిమ్మల్ని ఎప్పుడూ తోడుగా నిలబడదు. కష్టాలు వస్తూ పోతూ ఉంటాయి, అలాగే ఆనందం కూడా అలా వచ్చిపోతూ ఉంటుంది. మీ ఆలోచనలను బట్టే కష్టమైన సుఖమైన ఉంటుంది. ఏదైనా సరే జీవితాన్ని సాఫీగా కొనసాగించాలి అంటే మీ జీవితంలో ఎవరు ముఖ్యమో, ఎవరి తోడు ముఖ్యమో, ఎవరి తోడు అవసరం లేదు అనేది తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా బాబా నా జీవితంలో ఉన్న కష్టాలు మీకు తెలియవు అని అనొద్దు. నీ జీవితంలో ఈ రోజు వరకు నాకు తెలియని రోజంటూ ఉందా చెప్పు. నువ్వు పుట్టిన క్షణం నుండి, నీకు ఊహ తెలియనప్పటి నుండి కనీసం నా గురించి ఆలోచన చేయాలన్న ఆలోచన కూడా నీకు లేనప్పటి రోజు నుండి నీ జీవితంలో ప్రతి క్షణం నాకు తెలుసు. నేనంటూ లేకుండా, నీ కష్ట సుఖాల్ని చూడకుండా ఇంతవరకు నువ్వు రాగలిగావా చెప్పు. నీ జీవితం ఎప్పుడూ సుడిగుండాల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలాంటి కష్టాల సుడిగుండాల వైపు నీ జీవితం వెళ్లకుండా కాపాడుతుంది నేనే అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నావు? నీ జీవితం అల్లకల్లోలంలా సుడిగుండంలా మారకుండా అడ్డుపెట్టి నిన్ను కాపాడుతుంది నేనే. నువ్వు ఎప్పుడూ ఉన్న కష్టాలనే చూస్తున్నావు, ఆ కష్టాల నుండి బయటపడే మార్గాలని నువ్వు ఆలోచించట్లేదు. అంతేకాదు, ఆ మార్గాలు నీకు కనిపిస్తున్నా కూడా నువ్వు వాటిని పట్టించుకోవట్లేదు. అందుకే ప్రతి క్షణం కష్టాల గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, మనసు ఎప్పుడు ఏ విధంగా నడుచుకోవాలి అనుకుంటుందో నీ జీవితం అలాగే ఉంటుంది.
కష్టాల గురించి ఆలోచిస్తే కష్టాలమయంగానే అనిపిస్తుంది. ఆనందం గురించి ఆలోచిస్తే ఆనందమయంగా ఉంటుంది. నువ్వు చేస్తున్న పొరపాటేమిటో చెప్పనా? అనవసరమైన బంధాల గురించి ఆరాటపడుతూ నీ జీవితాన్ని అల్లకల్లోలం చేసుకుంటున్నావు. ఆ బంధం నీకు అవసరం లేనిది, అనవసరమైనది. దానివల్ల ప్రతి ఒక్కరూ నిన్ను వేలెత్తి చూపిస్తారు. ఆ విషయం నీకు ఎందుకు అర్థం కావట్లేదు? ఎవరు నీ మంచిని కోరేవారో, ఎవరు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారో ఇప్పటికీ కూడా నువ్వు అర్థం చేసుకోకపోతే ఎలా? ఎన్నిసార్లు నిన్ను హెచ్చరించాను, ఎన్నిసార్లు నీకు సూచనలు ఇచ్చాను, అయినా కూడా నువ్వు ఆ అనవసరమైన ఆ బంధం కోసమే ఆరాటపడుతున్నావు. ఆ బంధం వల్ల నువ్వు ఇంకా కొన్ని చికాకుల్ని తెచ్చిపెట్టుకుంటావు. అలాంటి బంధాన్ని ఈ క్షణమే ఇప్పుడే వదిలేయి. నీ కోరికలన్నీ తీరే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు ఏదైతే కోరిక గురించి ఆలోచిస్తున్నావో అది కూడా నాకు తెలుసు. కేవలం నువ్వు చేయాల్సిందల్లా ఎవ్వరూ నిన్ను వేలెత్తి చూపకుండా నీ జీవితం ముళ్ళ తోటలా కాకుండా పూల తోటలా ఉండేలా చూసుకో. ప్రతి ఒక్కరికి నువ్వు ఆదర్శప్రాయంగా ఉండాలి. అంతేకాని అలా జీవించకూడదు, వారి జీవితంలా నా జీవితం అస్సలు ఉండకూడదు అనుకునేలా ఉండకూడదు. ఒక్కరికి నువ్వు నిదర్శనంగా ఉండగలగాలి. అలా ఉండాలి అంటే నువ్వు పై పై మోహాలకి లొంగుతున్నావు చూడు, వాటిని నువ్వు దూరంగా పెట్టాలి. ప్రతి ఒక్కటి కూడా తాత్కాలికమే తల్లి. ఆకర్షణ, అందం అన్నీ తాత్కాలికమైనవే. మనసుకి దగ్గరగా నువ్వు కష్టంలో ఉన్నప్పుడు చూడలేకుండా ఉండేవారు. నీ ప్రతి కష్టంలో నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు, నువ్వు వారి పట్ల కోపంగా ఉన్నావా, చిరాకు పడుతున్నావా, లేదా వాళ్ళని అసహించుకుంటున్నావా అన్న విషయం చూడకుండా నీకు సహాయం చేయడానికి ముందుకు వచ్చేవారిని ఎప్పుడూ కూడా దూరం పెట్టకు. అలాంటి వారే నీ నుండి ఏమీ కోరుకోకుండా నిస్వార్థంగా నీకు తోడుగా ఉంటూ నీకు ప్రేమను అందిస్తారు. అంతేకాకుండా నీ పై అందాలను చూసి నీ దగ్గర చేరే వాళ్ళని లేదా నీ డబ్బు చూసి నీ దగ్గర చేరే వాళ్ళని దూరంగా పెట్టు. ఎందుకు హెచ్చరిస్తున్నానో ప్రతిసారి ఆలోచించు. ప్రతిసారి నేను నీకు చెప్తూనే ఉన్నాను, అయినా కూడా నువ్వు పై పై మోహాలకే లొంగుతున్నావు, పై పై అందాలనే చూస్తూ ఉన్నావు. నువ్వు నీ మనస్సాక్షితో చూసి ఎవరు ఎలాంటి వారని మరొక్కసారి నా మాటగా ఆలోచించు. నువ్వు మంచిదానివే, నీ మనసు కూడా మంచిదే, కానీ అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేయడం వల్ల లేనిపోని కష్టాలను కొని తెచ్చుకుంటున్నావు. వాటికి దూరంగా ఉండాలి అంటే ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోక తప్పదు. ఎన్నాళ్ళుగానో నాకు ఒక కోరిక ఉంది బాబా, అది అస్సలు తీరడం లేదు. ప్రతిసారి ఒక కొత్త సమస్య వస్తూనే ఉంది. నా కోరిక తీరే మార్గం చెప్పు అంటున్నావు కదమ్మా, దానికి పరిహారమై ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ పరిహారాన్ని నువ్వు రోజులో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడైనా సరే రాత్రి చీకటి పడేలోపు అంటే 7 గంటల లోపు నువ్వు చేసుకోవచ్చు. కూర్చొని చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. పనిలో ఉన్నప్పుడు కూడా కేవలం ఒక 3 నిమిషాలు కేటాయించి ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకుంటే చాలు. నీకున్న సమస్యలన్నీ తొలగిపోయి నీ కోరిక తప్పకుండా నెరవేరి తీరుతుంది. ఎందుకంటే నేను చెప్పబోయే ఈ మంత్రం అంత శక్తివంతమైనది. ఈ సమస్తాన్ని నడిపించేటటువంటి అటువంటి మంత్రాన్ని ఇప్పుడు నేను నీకు చెప్పబోతున్నాను. అస్సలు అశ్రద్ధ చేయకుండా ఇది విన్న వెంటనే నువ్వు చేసుకోవడం మొదలుపెట్టు. నీకున్న కష్టాలన్నీ తీరిపోయి నీ కోరిక నెరవేరుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం రామ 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 కష్టం స్వాహ. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను తల్లి, ఓం అని చెప్పి రామ రామ అని 9 సార్లు చెప్పాలి. అలా 9 సార్లు చెప్పడం పూర్తయిన తర్వాత కష్టం స్వాహ అనుకోవాలి. ఇలా ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పాలి. మరొక్కసారి మళ్ళీ అర్థమయ్యేలా చెప్తున్నాను, వినండి. ఓం అని చెప్పి తర్వాత రామ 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 అని 9 సార్లు చెప్పి తర్వాత కష్టం స్వాహ అని చెప్పాలి. ఇలా 3 సార్లు చెప్పాలి. ఈ మంత్రాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అన్న తేడా లేకుండా మీకు ఎప్పుడు గుర్తుకు వస్తే అప్పుడు చేసుకోవచ్చు. లేదా మీరు ఎప్పుడు ఈ సందేశాన్ని విన్నా ఆ క్షణమే చేసుకోవచ్చు. కేవలం రాత్రి 7 గంటల తర్వాత మాత్రం చేయకూడదు. చీకటి పడిన తర్వాత చేయకుండా వెలుతురు ఉన్న సమయంలో రోజంతా ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇలా మీరు చేసుకున్నప్పుడు మరునాడే మీరు అనుకున్న శుభవార్తని వింటారు. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. మీ కోరికలన్నిటినీ కూడా నెరవేరుస్తుంది. అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకోండి. ఎన్నాళ్ళుగానో వేచి చూస్తున్న మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. ఎప్పుడూ కూడా ఒక కోరిక నెరవేరడానికి మనకి కష్టాలు, సమస్యలు మధ్యలో వస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు అది వెనకడుగు వేస్తూ ఉంది అంటే ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల అలాంటి కష్టాలన్నీ తొలగిపోయి మన కోరికలు అనేవి నెరవేరుతాయి. కోరికలో నీతి, నిజాయితీ, నిస్వార్థం ఉన్నప్పుడు తప్పకుండా బాబా మనకు తోడుగా ఉండి మన కోరిక నెరవేరేలా చేస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఓం సాయిరామ్.